ఇవాళ ఏపీ సీఎం చంద్రబాబును కలవబోతున్నారు జంగా కృష్ణమూర్తి. కాసేపట్లో మంత్రి అనగానితో కలిసి చంద్రబాబుతో సమావేశం కానున్నారు. ఇటీవల టీటీడీ బోర్డు మెంబర్ సభ్యత్వానికి రాజీనామా చేశారు జంగా కృష్ణమూర్తి. రాజీనామాకు దారితీసిన పరిణామాల్ని వివరించనున్నారు జంగా. తిరుమలలో కాటేజ్ నిర్మాణం కోసం తనకు కేటాయించిన భూమిని రద్దు చేయడంతో మనస్తాపానికి గురైన జంగా కృష్ణమూర్తి రాజీనామా చేశారు. 2005లోనే టీటీడీ తనకు 500 గజాల స్థలం కేటాయించిందని ఆయన చెప్తున్నారు. తర్వాత కొన్ని కారణాల వల్ల అది పెండింగ్లో పడింది. తిరిగి ఇటీవల బోర్డు మీటింగ్లో దాన్ని ఓకే చేశారు. ఈ విషయంపై క్యాబినెట్లోనూ చర్చొచ్చింది. విధానపరమైన నిర్ణయాలకు వ్యతిరేకంగా కేటాయింపుందనే ప్రస్తావన రావడంతో దాన్ని రద్దు చేయాలని cm chandrababu అన్నారు. అసలు ఈ వివాదానికి కారణం టీటీడీ బోర్డు మెంబర్ భానుప్రకాష్ అంటున్నారు జంగా. తనకు స్థలం ఇచ్చే ప్రతిపాదనను భానుప్రకాష్ వ్యతిరేకించారని, అదే చివరికి ఇంతటి చర్చకు కారణమైందని చెప్తున్నారు. స్థలం కేటాయింపు రద్దుతో మనస్తాపానికి గురైన ఆయన రాజీనామా చేశారు. ఇవాళ అధినేతను కలిసి అన్ని అంశాలు వివరించనున్నారు. రాజీనామాపై జంగా కృష్ణమూర్తి వెనక్కి తగ్గుతారా, చంద్రబాబు ఆయనకు ఏం చెప్తారనే దానిపై ఇవాళ క్లారిటీ రానుంది.